vasthu vignananiki స్వాగతం అండి. నేను ప్రభాకర్, వాస్తు ప్లానర్. నేను ఒక వాస్తు పరిశోధకుడిని. మనం ఇప్పుడు హిందూపూర్ ముద్రేడిపల్లిలో వెంకటేష్ వాళ్ళ ఇంటి దగ్గర ఉన్నాము. ఇది నైరుతి బ్లాకు స్థలం అండి. నైరుతి బ్లాక్లో ఇల్లు కట్టినారు. నేను ఇక్కడ రావడం మొదటిసారి విజిట్కి. పడమరలో ఒక రోడ్డు, దక్షిణంలో ఒక రోడ్డు, రెండు వైపులా రోడ్డు ఉంది. ఈ రెండు రోడ్లకి గేట్లు పెట్టుకున్నారు. ఎప్పుడైనా నైరుతి బ్లాక్కి ఉచ్చపు నడక ఏదొస్తుందో అక్కడ మాత్రమే గేట్ పెట్టాలా. ఇప్పుడు పడమరలో రోడ్డు వచ్చేసి ఉచ్చపు నడక వస్తుంది. అది ఉత్తరానికి పోయి పడమరకు పడమరకు పోతుందంటే పశ్చిమ వాయువ్యం నడక. మళ్ళా దక్షిణానికి పోయి తూర్పుకి పడమరకు పోతుందండి. అది మెయిన్ రోడ్డు, హిందూపూర్ పోయే రోడ్డు. అది గేట్ పెట్టుకోవచ్చు. ఇది వచ్చేసి దక్షిణ ఆగ్నేయంలో ఒక గేట్ పెట్టినారు. దక్షిణాగ్నేయం గేట్ వచ్చేసి ఇది వచ్చేసి నీచం నడక వస్తుందండి. ఎందుకు వస్తుందంటే ఈ దక్షిణం రోడ్లోకి పోయినప్పుడు తూర్పుకు పోదండి. అది దక్షిణానికి పడమరకు పోయి దక్షిణానికి పోతుంది, అంటే నైరుతి నడక వస్తుంది, నీచపు నడక అవుతుంది. రెండు వైపులా నైరుతి బ్లాక్ ఉన్నప్పుడు రెండు వైపులా గేట్లు పెట్టరాదు. ఒక ఉచ్చం ఎక్కడుంటే ఉచ్చపు నడక ఎక్కడొస్తే అక్కడే పెట్టాలా. దీనికి పశ్చిమ వాయువ్యంలో గేట్ పెట్టాలా. దక్షిణాగ్నేయం గేట్ బంద్ చేయమని చెప్పి చెప్తున్నాను. ఇది బంద్ చేయకుండా రెండు వైపులా పారాడితే పశ్చిమ వాయువ్యం నుంచి దక్షిణ ఆగ్నేయపు నడక వచ్చేసి నష్టం చేస్తుందండి. ఇది ఏ దశలో కానీ ఏ దిశలో కానీ వాయువ్యం ఆగ్నేయం నడకలు రారాదనమాట. ఇది దీనికి వచ్చేసి పశ్చిమ వాయువ్యంలో వీచూపు ఉందండి. ఇది మంచి చేస్తుంది. దీనికి వచ్చేసి ఉత్తర వాయువ్యంలో మెట్లు వేసినారు కదా, బాల్కనీ దాటి బయటకు ఉన్నాయి మెట్లు అవి. మీరు ఒకసారి చూడొచ్చు అనమాట. బాల్కనీ దాటి బయటకు ఉన్నాయి మెట్లు, అంటే ఉత్తర వాయువ్యం పెరిగింది. ఉత్తర వాయువ్యం పెరిగిందండి. ఇది బాల్కనీ దాటి బయటకు ఒక వరుస మెట్లు ఉన్నాయి. ఇక్కడ వచ్చేసి తూర్పు ఆగ్నేయంలో టాయిలెట్లు వేసినారు ఇంటికి అంటుకొని. ఆ టాయిలెట్లు వచ్చేసి బాల్కనీ దాటి మళ్ళీ బయటకు ఉన్నాయి. అంటే తూర్పు ఆగ్నేయం పెరిగింది ఇంటికి, ఉత్తర వాయువ్యం పెరిగి ఈశాన్యం తగ్గిపోయింది. ఈ షీట్లు ఏమని చెప్పి చెప్తున్నాను. ఈ మెట్లు తీసేసి అక్కడ వేసేసి, ఆ గేట్ తీసేసి గోడ కట్టేసి, ఈ మెట్లు తీసేసి తూర్పు ఆగ్నేయంలో వేసేసి, తూర్పు పక్క దండిగా స్థలం ఉందండి తూర్పు వైపు, ఈ మెట్లు అక్కడ వేసేసి ఈ పార్క్ వచ్చేసి షీట్లు వేసుకోమని చెప్పి చెప్తున్నాను. ఈ దీంట్లో ఇంకొక లోపం ఉందండి. సంపు ఉంది కదా, సంపు పూర్తి ఈశాన్యంలో ఉంది చూడండి. ఇంటి కోణం నుంచి ఈశాన్య కోణానికి ఒక దారం లాగితే పూర్తి ఈశాన్యంలో సంపు ఉంది. ఇక్కడ ఎప్పుడు సంపు ఉండదు. తూర్పులో ఇంత ఖాళీ స్థలం ఉంది కదా, ద్వారం ముందర వస్తుందని చెప్పి అక్కడ పెట్టుకోకుండా పూర్తి ఈశాన్యంలో వేసినారు. ఇది ఇది సంపు ఒకటి మార్చుకోవాలా. ఈ ఇంటికి వచ్చేసి పడమర వైపు రోడ్డు ఉంది కదా, పడమర వైపు మెయిన్ రోడ్డు అయినప్పుడు దీనికి పడమరలో కానీ ఉత్తరంలో కానీ ద్వారం ఉండాలా. తూర్పు ఫేస్ చేసి ఇల్లు కట్టినారు. ఇక్కడ ఒక ద్వారం ఓపెన్ చేయమని చెప్పినాను, మెట్లు తీసేసి. ఇప్పుడు మనం పడమర రోడ్ లేకపోదాము. పడమర రోడ్ లేకపోయినప్పుడు మీరు ఇది పడమర రోడ్డు చూడొచ్చండి. ఉత్తరానికి పోయి పశ్చిమానికి పోతుంది ఇది. ఇట్లా మళ్ళీ తూర్పు దక్షిణానికి పోయేసి తూర్పుకి పడమరకి పోతుంది. దీనికి పశ్చిమ వాయువ్యం వీచూపు ఉందండి. పశ్చిమ వాయువ్యం వీచూపు. ఇక్కడ ఒక అపోహ ఉందండి, ఏమంటే వీధి చూపు కానీ వీధి పోటు కానీ ఉన్నప్పుడు దానికి ఎదురుగా ద్వారము గేటు ఉండాలని ఉంది. అది కాదండి. రూల్ ఏముందంటే నడకలు చూసుకోవాలి, మెయిన్ ఇంపార్టెంట్ నడకలు. ఇది మనము పశ్చిమ వాయువ్యంలో బయటకు వస్తాము, పడమర రోడ్లోకి వస్తాం కదా. వచ్చినప్పుడు ఇది నడక వస్తుంది కానీ ఆ రోడ్లోకి పోము కదా మనము. ఆ రోడ్లోకి పోతే దీని నుంచి నైరుతి నడక వస్తుంది. అప్పుడు గేట్ ఇక్కడికి మార్చుకోవాల్సి వస్తుంది. ఇప్పుడు ఏం దీనికేం గేట్ మార్చాల్సిన అవసరం లేదండి, ఇదే గేటే సరిపోతుంది. దీనికేం నైరుతి నడక రాదనమాట. ఆ రోడ్లోకి ఎక్కువ పారారు వాళ్ళు. మెయిన్ రోడ్ ఇదే. వీళ్ళు ఎప్పుడు హిందూపురం లేకపోవాలా, బజార్ లేకపోవాలంటే ఈ గేట్లో నుంచి వచ్చి దక్షిణానికి పోయి అది పోతారు. ఇది వచ్చేసి ఉత్తరానికి పోయి ఆ పడమరకి పోతారు. పశ్చిమ వాయువ్యం నడక రెండు ఉచ్చం నడకలు వస్తాయి. దక్షిణాగ్నేయం గేట్ బంద్ చేసి మెట్లు తీసి అక్కడ వేసుకొనేసి ఇదే గేటే మెయిన్ గేట్ చేసుకొనేసి తిరుగులాడచ్చండి. ఇక్కడ ఒక వాకిలి పీకితే పడమరకి సేఫ్టీగా ఉండదు కదా, దానికని ఇదేం పీకద్దని చెప్తున్నాను. ఉత్తరంలో ఒక ద్వారము ఓపెన్ చేసుకోమని చెప్పి చెప్తున్నాను. ఓకే అండి, thank you.